పెన్షనర్లు ఎంతో కాలంగా ఆశగా ఎదురుచూస్తున్న కరువు భత్యం డీఏ పెంపుపై ప్రభుత్వం ఎట్టకేలకు ఒక కీలకమైన మరియు తీపి కబురును అందించింది. తాజా గణాంకాల ప్రకారం పెన్షనర్లకు మరియు ప్రభుత్వ ఉద్యోగులకు మరో రెండు శాతం డీఏ పెంచేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఈ పెంపు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి రాబోతుండటంతో ఇది పెన్షనర్లకు నూతన సంవత్సర కానుకగా మారనుంది. ఇప్పటికే ఒక డీఏ మంజూరు కాగా పెండింగ్లో ఉన్న మరో డీఏపై కూడా ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోవడంతో పెన్షనర్ల కుటుంబాల్లో హర్షం వ్యక్తమవుతుంది. పెరుగుతున్న ధరల దృష్ట్యా ఈ ఆర్థిక వెసులుబాటు వారికి ఎంతో ఊరటనిస్తుంది. గతంలో పెన్షన్ కోసం అరవై ఏళ్లు నిండిన వారు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ కాళ్లరిగేలా తిరగాల్సి వచ్చేది. కానీ ఇకపై ఆ కష్టాలకు చరమగీతం పాడుతూ ప్రభుత్వం విప్లవాత్మక మార్పులు చేపట్టింది. వృద్ధులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా నిర్దిష్ట గడువులోగా పెన్షన్ మంజూరు చేయడం ఇప్పుడు ప్రభుత్వ బాధ్యతగా నిర్ణయించారు. పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి కేవలం పదిహేను రోజుల్లోనే అనుమతి వచ్చేలా సరికొత్త నిబంధనలను తీసుకొస్తున్నారు. దీనివల్ల మధ్యవర్తుల వల్ల బెదడ తగ్గి పారదర్శకత పెరుగుతుంది. అలాగే మరో అడుగు ముందుకేసి పెన్షన్ మంజూరులో ఆలస్యం అసలు ఆలస్యం కాకూడదనే ఉద్దేశంతో ముందస్తు గుర్తింపు పద్ధతిని ప్రవేశపెడుతున్నారు. ఎవరికైతే యాభై తొమ్మిది సంవత్సరాలు నిండుతాయో వారి వివరాలను ప్రభుత్వం ముందుగానే సేకరించి పెన్షన్ జాబితాలో సిద్ధం చేస్తుంది. దీనివల్ల వారు అరవైవ ఏట అడుగు పెట్టగానే ఎటువంటి అదనపు దరఖాస్తులు లేదా వెయిటింగ్ పీరియడ్ లేకుండానే నేరుగా వారి ఖాతాల్లోకి పెన్షన్ డబ్బులు జమ అవుతాయి. అంటే ఉద్యోగ విరమణ చేసిన తర్వాత ఆర్థికంగా ఎటువంటి గ్యాప్ లేకుండా నిరంతరాయంగా సహాయం అందుతుందన్నమాట. ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని పెన్షనర్ల సర్వయుగంగా ప్రకటించింది. పెన్షనర్ల కష్టాలను శాశ్వతంగా తొలగించడమే లక్ష్యంగా ఈ ఏడాదిని తీర్చిదిద్దుతున్నారు. ముఖ్యంగా లైఫ్ సర్టిఫికెట్, జీవన ప్రమాణం సమర్పించడం వంటి పనులు పనుల కోసం సీనియర్ సిటిజన్లు ఎండలో వానలో క్యూ లైన్లలో నిలబడాల్సిన అవసరం లేకుండా ఇంటి వద్దకే వచ్చి సేవలు అందించేలా ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేశారు. బయోమెట్రిక్ లేదా ఫేస్ రికగ్నిషన్ కూర్చొని పెన్షన్ ధృవీకరణ చేసుకునే వెసులుబాటు కల్పిస్తున్నారు. చాలా మందికి ఈ కొత్త నిబంధనల గురించి తెలియక ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి వీటి గురించి తెలుసుకొని అప్రమత్తంగా ఉండండి.